Hi friends, welcome to our channel. ఈ సమ్మర్ సీజన్లో వచ్చే అన్ని శుభకార్యాలకి, పెళ్ళిళ్ళకి యూస్ఫుల్గా ఉండేలా లాంగ్ హారం Meeshoలో నేను తీసుకున్నానండి. అది మరి ఎలా వచ్చింది, దాని ప్రైస్, దాని క్వాలిటీ ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాము. Meeshoలో నేను తీసుకున్న ఈ మ్యాట్ ఫినిషింగ్ లక్ష్మీదేవి లాంగ్ హారం తీసుకున్నానండి. కంప్లీట్ గోల్డ్ కలర్, అంటే వితౌట్ స్టోన్స్ సెలెక్ట్ చేసుకున్నాను. చాలా పెద్దగా వచ్చింది. లాంగ్ హారం వేసుకుంటాం కదా మనము, శారీస్ పైకి కానీ, గాగ్రాస్ పైకి కానీ, లెహంగా ఓనీస్ కానీ. ఇంతవరకు నెక్ సెట్స్ కలెక్షనే మన ఛానల్లో చూసాము. ఫస్ట్ టైం లాంగ్ హారం కలెక్షన్ చూద్దాము. ఈ హారం అయితే నాకు Meeshoలో 688 రూపీస్లోనే వచ్చేసిందండి. హారము ప్లస్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయి. ఇయర్ రింగ్స్ అయితే మనకు జుమ్కీ టైప్లో వచ్చేసాయి. ఆల్మోస్ట్ అన్ని లేటెస్ట్ కలెక్షన్స్కి ఎక్కువ కాస్ట్ ఉండే వాటికి కానీ, గోల్డ్ వాటిలోనే కానీ ఇయర్ రింగ్స్ ఎక్కువ జుమ్కీ టైప్లోనే ఉంటుంది. అదైతే ట్రెడిషనల్ మోడల్, ఎప్పుడు ట్రెండింగ్ అనేది పోదు, అంటే ఫ్యాషన్ పోదు రాదు, ఎవర్ గ్రీన్ మోడల్. ఇక్కడ నేను Meeshoలో లక్ష్మీదేవి హారం అని చెప్పాను కదండి. మొత్తం లక్ష్మీదేవి కాన్సెప్ట్తో ఎక్కువగా అమ్మాయిలు ప్రిఫర్ చేసేలా ఉండేలా సెలెక్ట్ చేసుకున్నాను. ఇలాంటి మోడల్స్ అయితే ఎప్పుడు కానీ మనకి ట్రెండ్ అవుట్ అవ్వడము, ఫ్యాషన్ అయిపోయింది, ఓల్డ్ స్టాక్ అన్నట్టుగా ఉండకుండా ఎప్పటికీ మోడల్స్ ట్రెండింగ్లోనే ఉంటాయి. చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఇచ్చాడు లాకెట్ అయితే. లాకెట్ సైజ్ చూస్తున్నారు కదా, ఇలాంటి హారం ఒక్కటి వేసుకుంటే చాలండి, చాలా గ్రాండ్గా ఉంది. లక్ష్మీదేవిని అయితే తీర్చిదిద్దినట్టు ఇచ్చి, డబల్ లోటస్ ఇచ్చి, దాని చుట్టూరా 2 ఎలిఫెంట్స్ పైన కాక్స్ డిజైన్తో సెట్ చేశారు. కింద అయితే మనకి మువ్వలు కనిపిస్తున్నాయి కదండి. ఆ మువ్వలు అయితే వైట్ కలర్ కాదండి, గోల్డ్ కలర్. మువ్వల్లో మనకు 2 టైప్స్ ఉంటాయి. కంప్లీట్ వైట్ కలర్ ఉంటాయి, కొంచెం క్రీమీష్ టైప్లో ఉంటాయి, ఆ టైప్లో మువ్వలు. ఇక్కడ మనకి పీకాక్ చూస్తున్నారు కదా, అది డ్రాప్ లాగా ఏమంటారు వేలాడుతూ ఉంటుంది. ఇందులో మనకి అక్కడక్కడ మనకి pink colour kundans and green colour kundans mention చేశారండి. అంటే వాటితో సెట్ చేశారు. కంప్లీట్ గోల్డ్ ఉన్న లుక్ ఉండదు కదా. సో ఈ హారం మొత్తము మనకి బిల్లలు బిల్లల టైప్లో ఉంది. అంటే ఒక బిల్లకి ఇంకొక బిల్లకి జాయింట్ ఉంది. ఇవన్నీ నేను కౌంట్ చేసి చూస్తే 10 స్టెప్స్ ఉన్నాయండి. చాలా పెద్దగా వచ్చింది హారం సైజ్ అయితే. లక్ష్మీదేవి హారానికి అటు 10 ఇటు 10 చిన్న బిల్లలు ఇచ్చారు కదా, అవన్నీ మనకు ఎలిఫెంట్స్ ఉంటాయి కదండి, ఎలిఫెంట్ డిజైన్తో సెట్ చేశారు. ఇక్కడ లాకెట్ని చూడండి, మనకైతే పైన సపరేట్ 2 పికాక్స్ ఇచ్చి ఆ పికాక్స్ హైలైట్ అవ్వడానికి మళ్ళీ పింక్ కలర్ కుందన్స్ ఇచ్చారు. హారంని నేను రివర్స్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఫినిషింగ్ ఎలా ఉందని మీకు అర్థం అవ్వడానికి చూపిస్తున్నాను. హారం అయితే ఫుల్ వెయిట్ ఉందండి, నేను చెప్తున్నాను, హారం అయితే చాలా వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ హారం కాదు, దీని మెటల్ వచ్చేసి అలాయ్ మెటల్ అని మనకు మెన్షన్ చేశారు. ఇలా ఉంది చూస్తున్నారు కదా. అంటే మనకి ఇంత పెద్ద సైజు వద్దనుకుంటే మనం రిమూవ్ చెయ్యొచ్చు, కానీ అంత రిస్క్ తీసుకోవడం కన్నా యూజ్ చేస్తేనే బాగుంటుంది. ఇక్కడ మన హారంకి వీళ్ళు ఇచ్చిన ఇయర్ రింగ్స్ అండి. నేను చెప్పాను కదా మనకి జుమ్కీ టైప్లో ఉన్నాయని చెప్పి. ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి, చాలా వెయిట్ మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నాయండి. సేమ్ మనకి మెయిన్ లాకెట్లో కింద మనకి చిన్న చిన్న ముత్యాలు ఎలా డ్రాప్స్ లాగా హ్యాంగింగ్ అవుతున్నాయో మనకి సేమ్ ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అలాగే చిన్న చిన్న పర్ల్స్ హ్యాంగ్ అవుతున్నాయి. లక్ష్మీదేవి లాకెట్నే మనకి వీళ్ళు పైన ఇయర్ రింగ్స్కి సెట్ చేశారు డిజైన్ని. కానీ యాస్టీజ్ లక్ష్మీదేవి డిజైన్ అంతగా రాలేదు, లాకెట్కి మాత్రం చాలా హెవీగా ఇచ్చేశారు. ఇక్కడ చిన్న సింపుల్గా లక్ష్మీదేవిని సెట్ చేసి ఇచ్చారు. పైన చిన్నగా ఉంది కానీ కింద మనకి డ్రాప్ వేలాడుతుంది కదండి, దీని సైజ్ అయితే చాలా పెద్దగా ఉంది. దీన్ని అయితే మనకి పికాక్స్ అండ్ గోల్డ్తో కంప్లీట్గా డిజైనర్ వేర్లో ఫినిషింగ్ ఇచ్చేశారు. ఇదైతే మనకి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చిందండి jewellery. బట్ ఇక్కడ వీళ్ళు గోల్డ్ అని మెన్షన్ చేశారు, కాకపోతే మ్యాట్ ఫినిషింగ్లో ఉంది. మ్యాట్ ఫినిషింగ్ అయితే మన కలర్ మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది.
జై శ్రీరామ్.
గోల్డ్ అయితే మనకి కలర్ పోగానే తెలిసిపోతుంది వెలిసిపోయినట్టుగా. మ్యాట్ ఫినిషింగ్ అయితే ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో కూడా ఉంది ఈ కలెక్షను. మనకు అడ్జస్ట్ చేసుకోవడానికి వీళ్ళు మనకి థ్రెడ్ కూడా ప్రొవైడ్ చేశారు. హారం అయితే Meeshoలో 3.9 స్టార్ రేటింగ్తో అవైలబుల్లో ఉందండి. ఇక్కడ మనకి లక్ష్మీదేవి హారం ప్లస్ ఇయర్ రింగ్స్ కంప్లీట్గా మనకి 688 రూపీస్లో వచ్చేసాయి. చూడండి, నేను హారం వేసుకొని చూపిస్తున్నాను, సైజు రిఫరెన్స్గా అర్థమవుతుందని చెప్పి. నేను నెక్క దగ్గర నుంచి, అంటే మనకి ఎక్కడ విజిబుల్ అవుతుందో అక్కడ నుంచి నేను స్టార్ట్ చేశాను. చాలా లాంగ్ వచ్చేసింది. మనం శారీస్కి కానీ దేనికన్నా ఫంక్షన్స్కి పెట్టుకున్నప్పుడు గ్రాండ్గా కనిపించాలనుకుంటే ఇలాంటి ఒక్క హారం సరిపోతుందండి. ఇంకా పైన ఏమైనా కావాలంటే చిన్నగా సెట్ చేసుకోవచ్చు. చాలా హెవీగా కనిపిస్తుంది. Meeshoలో అయితే ట్రెండింగ్లో ఉన్న లక్ష్మీదేవి మోడల్స్లో one of the best model అండి ఇదైతే. అండ్ ప్రోడక్ట్ కోడ్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like this video and share to your friends also.
జై శ్రీ.
And thank you for watching this video. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe to our channel.